అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం దేవంచెరువు గ్రామంలో ఈ ఫ్రూట్స్ మార్కెట్ నందు ఫైర్ యాక్సిడెంట్ జరిగింది.
నేను చేస్తాను. నేను వస్తాను.
దీనికి కేవలం మానవ తప్పిదంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ పక్కనే సైడ్ కాస్త ఈ చెత్త అది మిగిలిపోయిన చెత్త అది కూడా వేయడం జరుగుతుంది. ఈ ఫ్రూట్ మార్కెట్లో పనిచేసే సిబ్బందిలో ఎవరొకరు ఏదైనా సిగరెట్ పాస్ పోసుకోవడానికి వెళ్ళి ఏదైనా సిగరెట్ స్మోక్ చేసి అక్కడ పడేసి ఉంటారని అని భావిస్తున్నాం.
హలో, వస్తున్నా.
దాని ద్వారా అది ఫైర్ అయ్యి దీనికి షెడ్లోకి వచ్చి ఇక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్ ఎక్కువ, ట్రేస్ ఎక్కువ ఉండడం వల్ల ఆ ట్రేస్ అనేది ఒక్కసారి అంటుకుని అంటే అది ప్లాస్టిక్ కాబట్టి దానివల్ల చాలా పెద్దగా మంట వస్తుంది. ఎక్కువసేపు కంట్రోల్ అవ్వని పరిస్థితుల్లో మండుతుంది కాబట్టి, ఎక్కువసేపు మండే వస్తువు కాబట్టి అది బాగా ఎక్కువ హీట్ వచ్చి చుట్టుపక్కల అన్నీ కూడా కాలినాయి. ఇక్కడ ఉన్నటువంటి వారు ఈ ఫ్రూట్ మార్కెట్లో ఉన్నటువంటి వారు ఇమీడియట్గా ఫైర్ సిబ్బందికి కాల్ చేశారు. ఫైర్ ఆఫీసర్స్ అదేవిధంగా వాళ్ళు అలర్ట్ అయ్యి వాళ్ళ సిబ్బంది అంతా కూడా మూడు ఫైర్ ఇంజిన్లు తీసుకొచ్చి ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని కంట్రోల్ చేశారు. పూర్తి స్థాయిలో కంట్రోల్ చేశారు. ఏదైతే షెడ్ కాలిపోయిందో పక్క షెడ్కి వ్యాపించే లోపలనే వాళ్ళు కంట్రోల్ చేయగలిగారు. అది కూడా జస్ట్ అక్కడ స్టార్ట్ అయింది పక్క దాంట్లో కూడా కానీ, కానీ ఈ యొక్క ఫైర్ సిబ్బంది కానీ డిలే చేసి ఉంటే ఈ చుట్టుపక్కల పెను ప్రమాదం అనేది తప్పడానికి గల కారణం ఈ యొక్క సకాలంలో ఫైర్ సిబ్బంది ఫైర్ ఇంజిన్లు వచ్చి కంట్రోల్ చేయడం. వారికి ఈ యొక్క ఫ్రూట్స్ మార్కెట్ తరఫున ఈ యొక్క రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఈ ప్రాంతాన్ని అందరినీ కూడా ఇన్ టైంలో కాపాడినందుకు వారి యొక్క ఫైర్ సిబ్బంది అందరికీ, అధికారులకి, సిబ్బందికి, ఆ ఫైర్ ఇంజిన్ మెయింటైన్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే సకాలంలో స్పందించి ఇంత పెద్ద పెను ప్రమాదాన్ని వాళ్ళు ఆఫ్ చేసినందుకు చాలా మన కృతజ్ఞత తెలియజేయాలి. చాలా వరకు నష్టం వాటిల్లింది. ఆ నష్టాన్ని కూడా ప్రభుత్వ పరంగా ఏం సాయం చేయాలనేది అన్నీ కూడా ఆ బాధితుడికి న్యాయం చేస్తాం. ఖచ్చితంగా ఇలాంటి వాటిపై ఒక అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ఈ యొక్క ఫైర్ అనేది కూడా జరగకుండా ఉండాలి. రీసెంట్గా కూడా దేవంచెరువు ఫారెస్ట్లో కూడా ఈ యొక్క మానవ తప్పిదంగానే జరిగింది. అక్కడ ఎవరైనా ఏదో స్మోక్ చేసి పడేయడం, లేకపోతే ఏదోటి ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ మీద అక్కడ జరుగుతున్నాయి. ఇలాంటి దానివల్ల పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇవి ఈ యొక్క ప్రజల్లో కూడా ఒక చైతన్యం వచ్చే విధంగా దీని మీద కొంచెం అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తాం. ఈ యొక్క రాబోయేది కూడా సమ్మర్ కాబట్టి ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి కాస్త ఎక్కువ జాగ్రత్తలు తీసుకొని అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రభుత్వం దృష్టిలో కూడా పెట్టి అవగాహన సదస్సులు అవసరం ఉందని చెప్పి ఈ యొక్క కలెక్టర్ గారికి కూడా తెలియజేసి మేమంతా కలిసి ఒక ప్లాన్ ప్రకారం అవగాహన సదస్సులు పెట్టి ప్రజల్లో చైతన్యం తీసుకుంటాం. Thank you.
Okay sir.